నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న టిడ్కో హౌసెస్ లబ్ధిదారులకు నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి శుభవార్త చెప్పారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన రాష్ట్ర మంత్రుల సమక్షంలో అన్ని వనరులు సమకూర్చిన వారి నివాసాలకు సంబంధించి తాళాలు అందజేస్తామని శనివారం మధ్యాహ్నం తమ నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన చెప్పారు. పద్దెనిమిది వందల ఇళ్లకు సంబంధించి ఇదివరకే హక్కు పత్రాలను అందజేసిన రామ్కుమార్ రెడ్డి పూర్తి చేసిన ఒక వెయ్యి ఎనిమిది ఇళ్లకు సంబంధించిన తాళాలు సోమవారం లబ్ధిదారులకు అందజేస్తామన్నారు. రాష్ట్రంలోని ప్రతి నిరుపేద కుటుంబం ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందాలన్న జగన్మోహన్ రెడ్డి ఆశయ సాధనలో భాగంగా మిగిలిన లబ్ధిదారులకు త్వరలో అందజేస్తామన్నారు. ఎమ్మెల్యే ఆనం వల్ల వెంకటగిరి అభివృద్ధి కుంటుపడిందని సమావేశంలో మండిపడ్డారు. పార్టీ పదవుల కోసం శ్రద్ధ చూపిన ఆనం వెంకటగిరి అభివృద్ధిలో చూపలేదన్నారు. అందుకే పార్టీ ఆయనను పక్కన పెట్టిందని గుర్తు చేశారు. జగనన్న లేఅవుట్లో చట్టవిరుద్ధంగా రెండు సెంట్లు ప్లాట్లు కేటాయిస్తూ వాటికి నెంబర్లు ఇచ్చి వెంకటగిరి ప్రజలను మభ్యపెట్టారని మండిపడ్డారు. ఇది ఎవరి స్వలాభం కోసం చేశారో చెప్పాలన్నారు. దీనిని అవినీతి అనరా అన్నారు. నూట పది ఎకరాలు జగనన్న లేఅవుట్కు ఎదురుగా నగరవనం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో వైసీపీ తరపున తాను పోటీ చేస్తున్నానని, పదవుల కోసం కాకుండా వెంకటగిరి అభివృద్ధి కోసం పాటుపడుతున్న నేదురుమల్లి వంశానికి రెండు వేల ఇరవై నాలుగులో మరొక అవకాశం ఇచ్చి మద్దతుగా నిలవాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు వెంకటగిరి రాజా సర్వజ్ఞకుమార్ యాచేంద్ర, మున్సిపల్ చైర్పర్సన్ అక్క భానుప్రియ, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
టిడ్కో ఇల్లు ఇదివరకు ఇచ్చిన మాట ప్రకారం సర్టిఫికేట్స్ ఇవ్వటం జరిగింది. కానీ ఇంటి తాళాలు ఇస్తాము, ఇంట్లోకి గృహప్రవేశం చేయొచ్చు, మంత్రి గారు వస్తా అన్నారు. ఆయన ఎల్లుండి సోమవారం ఇరవై తొమ్మిదో తేదీ ఉదయం వెంకటగిరికి వస్తున్నారు. ఆ రోజు గృహప్రవేశం చేసి వెయ్యిన్ని ఎనిమిది వందల ఇళ్ళకు గాను వెయ్యిన్ని ఎనిమిది ఇళ్ళు రెడీగా ఉన్నాయి. మిగతావి కూడా అంచెలంచెలుగా, అంటే ఒక నెలలో అవ్వచ్చు, రెండు నెలలు అవ్వచ్చు, అవి కూడా పూర్తి చేసి ఇస్తామని వీరందరినీ మా ఇరవై ఐదు వార్డుల్లో ఆ కౌన్సిలర్స్కి లిస్ట్ ఇవ్వడం, వాళ్ళ దగ్గర ఉన్న లబ్ధిదారులు ఎల్లుండి ఎవరికైతే వెంటనే ఇంట్లోకి గృహప్రవేశం చేయాలనుకుంటారో ఎల్లుండే అందరికీ తాళాలు ఇవ్వడం జరుగుతుంది. కొత్త నగర అభివృద్ధి మనకు కనబడుతుంది ఈ ఏర్పేడు రోడ్లో. చదువు వారి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని నాడు నేడు కింద స్కూల్ రూపురేఖలు మార్చడం కానీ, హైయర్ ఎడ్యుకేషన్లో ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని పార్షియల్గా ఇది వరకు ఇస్తున్నప్పుడు ఫీ రియంబర్స్మెంట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి దాన్ని నూటికి నూరు శాతం వారి తరఫున చెల్లిస్తూ మంచి విద్యను అభ్యసించే అవకాశం కల్పించారు. తెలుగుదేశం సభ జరిగింది. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు నా మీద మోపిన అభియోగాలకి మీ ద్వారా జవాబిచ్చింది. వెంకటగిరికి వచ్చి ఒక సంవత్సరం అయింది. సడన్గా గుర్తొచ్చింది వెంకటగిరికి దారి ఎటు, కారు ఎక్కి వచ్చారు. ఎక్కడికి వచ్చారు? మొట్టమొదట పోలేరమ్మ దర్శనానికి. ఉన్న నాలుగు సంవత్సరాలు పోలేరమ్మ జాతరని ఏ విధంగా జరిపించారో వెంకటగిరి ప్రజలకు తెలుసు. కరోనా సమయంలో అసలు జరపకూడదు అన్నప్పుడు నేను రంగంలోకి దిగి సీఎం ఆఫీస్ నుంచి కలెక్టర్ ద్వారా పనులు చేయటం మొదలు పెడితే చివరి రోజు వచ్చారు. సాక్ష్యాధారాలతో సహా నేను నిరూపించగలను. మిగతా సమయాల్లో జాతర పెత్తనం తీసుకుని సాంప్రదాయాలకు విరుద్ధంగా నేను ఎవరి పేరు ఎత్తదలుచు, కానీ జరిగిన విధానం వెంకటగిరి ప్రజలందరికీ తెలుసు. ఒక పద్ధతి అనేది ఉందా? దర్శనం ఎవరికైనా సరిగా జరిగిందా? ఒక సొంత జాగీరా లేదా విఐపి దర్శనం? తర్వాత వచ్చిన కంప్లైంట్స్ అసలు విఐపీలు కూడా వచ్చి దర్శనం కాలేక నలిగిపోయి పోయారు. ఆ అమ్మవారి ఆశీస్సుల కోసం వచ్చారు. వెంకటగిరి ప్రజలు చెప్తారు, ఆ అమ్మవారు చూస్తారు.
ఈరోజు కొత్తగా కాదు, జగనన్న కాలనీలోనే అవినీతి జరిగింది అని చెప్పినారు. నాకు సంబంధం లేదు అంటే ఎమ్మెల్యేగా సంతకం లేదు అంటే సంబంధం లేదనా? అడిగిన దానికి జవాబు చెప్పకుండా Government of Andhra Pradesh has decided to give one cent టౌన్లలో, రూరల్ అయితే ఒకటిన్నర సెంట్ జీవోలో ఉంది ఇది. మరి జీవోలో లేని రెండు సెంట్ల స్థలం ఎక్కడి నుంచి వస్తుంది? అది జగనన్న కాలనీలో ఎలా భాగం అవుద్ది? దీనికి ప్రజలే జవాబు చెప్తారంటే ఎలా? ల్యాండ్ తహసీల్దార్ కింద ఉంటుంది, హ్యాండ్ ఓవర్ చేసింది మున్సిపాలిటీకి, మున్సిపల్ లిమిట్స్లో వస్తుంది. లేఅవుట్ క్లియర్ చేయాల్సింది హౌసింగ్. సో రేపు ఆయన అంటాడు, నా పాత్ర ఎక్కడుంది దీనిలో? అదే నువ్వు తప్పించుకోవటం. దీనిలో నా పాత్ర ఎక్కడ లేదు, నా సంతకం ఎక్కడ లేదు అని అంటే ఇదా నువ్వు తప్పించుకోవటం. మీరు రాసిన లెటర్ ఒకటి ఉంది గవర్నమెంట్కి, దీనిలో కొంచెం భాగం ఆన్లైన్ పద్ధతిలో కాకుండా ఆఫ్లైన్ పద్ధతిలో, అంటే మా ఇష్ట ప్రకారం కేటాయింపు చేయడానికి వెసులుబాటు కల్పించండి అని ఒక లెటర్ రాశారు. అది జగనన్న కాలనీలో ఇవ్వడానికి కుదరదు. లెటర్ రాయటం వరకు రాశారు. ఎవరికి లబ్ధి చేకూరాలనో ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ పర్మిషన్ ఇమ్మని, అది రాలేదు. రాని దానికి మీరు ఇష్టానుసారం రెండు సెంట్లు వేయడానికి లేదు, దానికి అధికార ముద్ర లేదు. మరి అది అవినీతి కాదా?
నా సంతకం లేదు, నేను ఎక్కడ అవినీతికి పాల్పడలేదు, లోకాయుక్త కూడా నన్ను ఏమి ఏలెత్తి చూపించలేదు. మీరు ఎవరికైతే లబ్ధి చేకూర్చాలనుకున్నారో మీ ధైర్యం ఏంటంటే వాళ్ళు ముందరకు వచ్చి చెప్పరు. లబ్ధిదారులు కాబట్టి ఏదో కొంచెం లాభ లాభాపేక్ష ఉంది కాబట్టి వారు ఎవరు ముందరికి రారు, వారు చెప్పరు. ఇదేనా నేను లోకాయుక్తకు కూడా చిక్కలేదు, చిక్కలేదు అన్నంత మాత్రాన చేసిన తప్పు అయితే పోదు కదా. ఆ రోజు కూడా చెప్పిన, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి ఐదు ఎకరాలు కోరింది గవర్నమెంట్. నేను
ఇక్కడ వచ్చింది బ్రహ్మాండంగా.
అక్కడ కూడా కనబడుతుంది. ఎందుకని ఆ పోర్షన్ వరకు గ్రీన్ కలర్లో ఉన్నాయి. రెండు సెంట్ల భూమి గ్రీన్ కలర్ అని పెట్టారా? నాకు ఎమ్మెల్యే పదవి కావాలని ఫైట్ చేయాల. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కోసం పనిచేయమన్నారు. మా తండ్రి గారు సీఎంగా ఉన్నారు, మా తల్లి గారు మంత్రిగా ఉన్నారు, వెంకటగిరి నియోజకవర్గం నుంచే మేము ఎన్నికయ్యాము. ఇవన్నీ చెప్పి నేను పట్టుబట్ల. నాకు ఇచ్చిన బాధ్యత పార్టీ కోసం పనిచేయమన్నప్పుడు పని చేసిన, సమన్వయం చేసుకుంటా పోయినా. ఇచ్చిన బాధ్యతలు సరిగా నిర్వర్తిస్తూ పోతా ఉన్నందువల్ల గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి బాధ్యత ఇచ్చినా దాన్ని చేసుకుంటూ ముందరకు పోయాం. సంవత్సరం క్రితం సమన్వయకర్తగా ఇచ్చినప్పుడు దానిలో భాగంగా గడప గడపకు మన ప్రభుత్వం అనేది గట్టిగా చేయమని నిర్దేశించినప్పుడు పొలిటికల్గా డిస్టర్బెన్స్ నుండి ఒకటికి రెండు జిల్లాల్లో ఉన్నాం. ఈ కోఆర్డినేషన్లు కొంచెం ఇబ్బందికరమైనవి.
కొన్ని నియామకాలు మాకు సంబంధం లేకుండా డైరెక్ట్గా పెద్దలు వాళ్ళే ఇవ్వడం జరిగింది. వారు వేసినా కూడా అది నా ఖాతాలో పడింది, నేనేదో రికమెండ్ చేశాను. కొంచెం టైం కూడా సరిపోలేదేమో, నలుగురితో మాట్లాడలేకపోయానేమో, వారు అనుకున్న విధంగా నేను పిలిచి సమన్వయం చేసుకోలేదేమో, నేను ఒప్పుకున్నా. కానీ ఇప్పుడు మా రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయి రెడ్డి గారు కూడా క్లియర్గా చెప్పారు మొన్న, జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు, వెంకటగిరి అభ్యర్థిగా రామ్ కుమార్ రెడ్డి రేపు పోటీ చేయబోతున్నారని స్పష్టంగా అందరికీ చెప్పడం జరిగింది. అందరూ కలిసి పనిచేయమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా వారికి ఉన్న కష్టాలు నష్టాలు తెలియజేసినప్పుడు అవి నా దృష్టికి కూడా తీసుకుని వచ్చి నేను కూడా మాట ఇచ్చిన, సరి చేసుకుంటాను, అందరినీ కలిపి తీసుకుని పోతాను, ఎవరిని వదులుకోదలుచుకోను. నా వరకు మరొకసారి తెలియజేస్తున్నా, వెంకటగిరి నియోజకవర్గంలో పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ నాకు కావాలి. ఇంకెవరు వచ్చినా కూడా మనం కలుపుకొని పార్టీని మరింత బలోపేతం చేయాలనేది నా ఉద్దేశం. జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy ఫైవ్లో రాష్ట్రంలోనే జిల్లా వైజ్ చూసుకుంటే తిరుపతి ముందుండాలని కోరుకుంటారు. దాని ప్రకారమే పనిచేస్తారు.
అందరికీ అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి ఇప్పటి వరకు ఈ కార్యక్రమానికి ఇప్పటి వరకు ప్రెస్ నాయకులకు, కౌన్సిలర్లకు, పెద్దలకు, రాజా గారికి మరియు ప్రెస్ ప్రెస్ వారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంతో మంచి కార్యక్రమాన్ని మన ముందుకు తీసుకొని వచ్చారు. ఎంతో కాలంగా వెంకటగిరి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న ఒక శుభతరుణం. అలాగే ఎంతోమంది గడప గడప కార్యక్రమంలో కానీ ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్న ప్రశ్న, ముందుగా టిడ్కో హౌసెస్ మాకు ఎప్పుడు ఇస్తారు, జగనన్న లేఅవుట్లో ఇల్లులు ఎప్పుడు పూర్తి చేస్తారు, అక్కడ ఉన్న సమస్యలను అవన్నీ కూడా ఎప్పుడు పూర్తి చేసి మాకు సంపూర్ణంగా అందిస్తారు అనే ఎన్నో ప్రశ్నలకు ఈనాటు ఈనాడు ఈ ప్రెస్ వారి ముందు సమాధానం దొరికింది. మన వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి నేదురుమల్లి రామకుమార్ రెడ్డి గారు ఆయన కృషితో, ఆయన ప్రోత్సాహంతో అధికారులను కానీ మరియు వర్కర్స్ని కానీ అందరినీ కూడా మరింత జాగ్రత్తగా చేసి ప్రజలకు అతి త్వరగా పూర్తి మౌలిక సదుపాయాలతో కూడిన హౌసెస్ని అందించడంలో ఆయన కృషి ఎంతైనా ఉంది. అందుకు నేను ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేనే కాదు, మా కౌన్సిలర్స్ అందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ప్రతి వార్డులో కూడా ప్రతి లబ్ధిదారులు కూడా మమ్మల్ని ఎప్పుడు ప్రశ్నించే సమస్యలు అవి. అవన్నీ కూడా ఈరోజు ఈ ప్రెస్ వారి ముందు ఆయన తెలియజేసి సమస్యను పరిష్కారం తీసుకొని వచ్చారు. రేపు ఇరవై తొమ్మిదిన మన మున్సిపల్ శాఖ మంత్రి అయినటువంటి ఆదిమ ఆదిమూలపు సురేష్ గారి వారి చేతుల మీదుగా మరియు మన డిప్యూటీ సీఎం అయినటువంటి నారాయణ స్వామి గారి చేతుల మీదుగా మరియు మన సమన్వయకర్త గారి చేతుల మీదుగా అందరికీ హౌస్ కీస్ అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ముఖ్యంగా లబ్ధిదారులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాలి. మీ అందరికీ మీ అందరికీ కూడా వాలంటీర్స్ ద్వారా కానీ మరియు మన గౌరవ కౌన్సిలర్స్ అందరి ద్వారా ఈ విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
సంవత్సర కాలంలో ఆయనకు నచ్చిన రీతిలో ప్రభుత్వంకు వ్యతిరేకంగా స్వలాభం కోసం పనిచేస్తారు. ప్రతి మండలంలో ఉన్న డిస్టర్బెన్స్ని సరి చేసుకోవడానికి అధికారులు, పాత అధికారులు ఉంటే వారి మాటే వినేవాళ్ళు, యాక్టివ్గా ఉన్నవాళ్ళు, ఇన్యాక్టివ్గా ఉన్న వాళ్ళని కూడా బయటకు తీసి అందరినీ కలుపుకొని పోవాలి. దాంతోపాటు ప్రభుత్వ కార్యక్రమాలు, వాటిలో ముఖ్యంగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో మీకు ఇదివరకే చెప్పిన, రోజుకి ఉదయం రెండు గంటలు, మధ్యాహ్నం ఐదు గంటలు, ఆదివారం ఒకరోజు సెలవిస్తే ఏడు గంటలు దీని మీదే స్పెండ్ చేసిన, డెబ్బై ఆరు వేల ఇళ్ళకి తిరిగిన. సో ఇవన్నీ సరి చేసుకుంటూ ముందుకు పోవటంలో మా నాయకుల్లో కొందరికి నేను సరిగా పలకరించలేదనో, ఒక ప్రభుత్వ ఉద్యోగి నియామకంలో సంప్రదింపులు జరగలేదనో, ఒక పదవి ఇవ్వటంలో వారిని గుర్తించలేదనో, ఇంకేదన్నా ఉద్యోగం ఇచ్చేదానిలో పది మంది వచ్చినప్పుడు ఒక ఒకరికి వచ్చినప్పుడు తొమ్మిది మంది కొంచెం అసంతృప్తి ఉంటుంది. ఇవి సరిచేయటంలో కొన్ని లోపాలున్నాయి అని చూపించటం జరిగింది. ఇంతకు మించి రామ్ కుమార్ రెడ్డి ఎవరి మీద కక్ష సాధించలేదు, ఎవరి మీద కేసులు పెట్టలేదు. సంవత్సరం కాలం దూరంగా ఉండి, నేను ఇందాక చెప్పిన రామనారాయణ రెడ్డి గారి మాయ మాటలోకి లోబడి రాత్రిపూట చెప్పే మాయ మాటలు విని దగ్గరకు రాకపోయినా కూడా ఏదో ఒక రోజు తెలుసుకుని వస్తారనే దాంతో ఎవరిని ఇబ్బంది పెట్టల. ఇబ్బంది పెట్టకున్నా వారు కోరినట్టు జరగనప్పుడు అది తప్పుగా భావించారు. అంతేగాని పర్సనల్గా నా మీద ఇలాంటి చర్య తీసుకున్నారు, నన్ను ఇబ్బంది పెట్టారు, నా భూమి లాక్కున్నారు, నా మీద కేసు పెట్టారు, ఇలాంటి ఆరోపణలు మాత్రం ఎక్కడ రాలా. పిలిచి మాట్లాడుకోమన్నారు, కలిసి పనిచేయమన్నారు. దానికి అడుగు నేను వేస్తానని మాట ఇచ్చిన మా రీజనల్ కోఆర్డినేటర్, అది తప్పులేదనిపించింది. అందరూ ఒక ఫ్యామిలీలో చెప్తారు కదా, ఒక కుటుంబంలో పిల్లల మధ్య చిన్న ఇష్యూస్ రావచ్చు, వస్తాయి కూడా. సో ఇది సహజం. ఐదు సంవత్సరాలది ఒక ఒక సంవత్సరంలో కుదించి ముందుకు పోతున్నప్పుడు ఇలాంటి సమస్యలు ఉత్పన్నం అవుతాయనేది స్పష్టంగా అందరికీ తెలిసిందే. సంవత్సరాల వయసు అయితే నల్ల ఎంట్రుకలు తెల్లగా అయినాయి. ఏమి నేర్చుకున్నారంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటారు. ఏమి నేర్చుకున్నారనేది ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లో ఐదు నిమిషాల్లో చెప్పేది కాదు.
పద్నాలుగు అన్నారు, ఇరవై నాలుగు అన్నారు. పద్నాలుగులో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఉండి ఆ పార్టీ తరఫున రాజ్యసభ ఎంపీగా ఉండారు. ఒక నిబద్ధతతో ఒక ఇంట్లో ఒక వ్యక్తి ఒక పార్టీ తరఫున రిప్రజెంట్ చేస్తున్నప్పుడు పార్టీ మారకూడదు, ఇంకో పార్టీలోకి వెళ్ళకూడదు అనే నిబద్ధతతో ఆ రోజు కాంగ్రెస్ తరఫున తెలుసు, తెలియనంత అమాయకులం కాదు. జనార్దన్ రెడ్డి గారి తరఫున బాపట్ల, నర్సరావుపేట, వైజాగ్ దాకా పోయి ఎలక్షన్ చేసిన వాడిని, అన్ని దగ్గరలా ఉన్న మిత్రుల ద్వారా వాస్తవ పరిస్థితి కూడా తెలిసిన, మంత్రులుగా ఉన్న వాళ్ళు పోటీ చేయకుండా ఇంట్లో ఉన్నారు, పదవులు అనుభవించిన వాళ్ళు మాకెందుకు ఖర్చు అన్నారు. ఒక నిబద్ధతతో ఆ రోజు పార్టీ తరఫున నిలబడటం జరిగింది. ప్రతిదీ గెలుపైనా ఓటమైనా మనం నేర్చుకుంటాం, అదే జీవితం. మీరు పద్నాలుగు అన్నారు, రేపు ఇరవై నాలుగు అంటున్నారు. పంతొమ్మిది గురించి మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిదిలో పద్నాలుగు అసెంబ్లీలకి, ఇదివరకు జనార్దన్ రెడ్డి గారితో ఉంటే ఏడు అసెంబ్లీలు ఒక పార్లమెంటే చూసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు అసెంబ్లీలు రెండు ఎంపీలు చూడమన్నారు, పని చేసిన. దాని తర్వాత విజయవాడ మున్సిపాలిటీ ఇన్ఛార్జిగా ఉన్నా, లోకల్ బాడీ ఎలక్షన్స్కి ఒంగోలు మొత్తం చూసిన, ప్రకాశం జిల్లా అంతా. ఇవన్నీ నా జీవితంలో ఎన్నో పాఠాలు నేర్చుకుంటూ వచ్చిన ఈ పది సంవత్సరాల్లో. నేను అదే చెప్పింది, సమన్వయం చే చేయడానికి పంపించారు. సమయం వల్ల ఇక్కడ కోరుకున్నట్టు నేను సరిగా చేయలేకపోయాను అనేది తెలియజేశారు కాబట్టి నేను అందుకే అదే కోరుకుంది. వారు తెలియజేస్తే దాన్ని సరిదిద్దుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నా దృష్టికి తీసుకువచ్చారు కాబట్టి అవి సరిదిద్దుకోలేనంత పెద్దవి కాదు. వారు వ్యక్తపరిచిన వారి వారి మనసులో ఉన్న మాటల ద్వారా. అందుకని తప్పకుండా ఇది సరిదిద్దుకొని ముందుకు పోతామనే నమ్మకం నాకుంది, చేయగలననే ధీమా ఉంది. అందరం కలిసి ఉంటామని, కలిసి ఈసారి వెంకటగిరిలో భారీ మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం గెలుస్తుందనే నమ్మకం కూడా ఉంది. ఎవరు చెప్పారో నేను వినాలా, వీడియో వినాలా, చూడాలా, ఎవరో చెప్తే మాత్రం నేను రియాక్ట్ కాను. మొన్న డక్కిల్లో ఇదే అయింది. అన్నాడు, ఏది కొంచెం చూపించు అన్న, వీడియో చూపిస్తే ఇది ఎక్కడా లేదు కదా ఆయన, నేను వెంకటగిరి ఎమ్మెల్యే అన్నాడు కానీ రేపు అభ్యర్థిని ఎక్కడా అల్లా. మీరు విన్నారో లేదో, కొన్ని ఊరికే రాసేసినాయి, నేనే ఆయన అనలా. తర్వాత కూడా ఫైనల్గా చెప్పిన, ఒకవేళ ఆయన అనుంటే నన్ను కాదు అడగాల్సింది, రామకృష్ణ గారిని అడగాల, ఎందుకంటే ఒకరోజు ముందర నేనే అభ్యర్థిని ఆయన అన్నాడు అని. ఇది నా దృష్టికి ఎక్కడ రాలా. అందుకని ఏదో ఒకటి అడిగినప్పుడు ఏదో ఒకటి నేను చెప్పకూడదు. కానీ ఒకటి మాత్రం గుర్తు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఐదు సంవత్సరాలుగా. పోలేరమ్మ జాతర రాష్ట్ర పండుగగా జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ఎవరయ్యా వెంకటగిరి ఎమ్మెల్యే అంటే ఆనం రామనారాయణ రెడ్డి అంటారు. కాదని కలవా? అంతే కదా, ఆయనే కదా. ఆయన కూడా మొన్న కూడా చెప్పుకున్నాడు కదా, ఇప్పుడు ఎవరయ్యా, ఏమయ్యా ఎవరు వెంకటగిరి ఎమ్మెల్యే, నేనే కదా అనే కదా అడిగింది. మరి ఇదే మీరు అనేది అట్టే ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే చేసేవాళ్ళు ఉండాలి. ఎక్కడైనా కూడా ఒక ఈ ఈ ప్రాంతానికి ఈ ప్రజలు నన్ను ఎన్నుకున్నారు, నేను చేయాలి, నేనేం చేయగలను, నేనేం ఆలోచనలు చేసి దీన్ని ఇక్కడ ఇక్కడ ప్రజలకి నేను ఉపయోగపడగలను. నేను అదే అన్నా, రోడ్డు వేసావా సెంట్రల్ లైటింగ్ పెట్టావా కాదు, అది రెగ్యులర్గా జరిగే ప్రక్రియ. నలుగురికి నాలుగు కాలాల పాటు కేంద్రీయ విద్యాలయం వచ్చింది ఇక్కడ. ఎప్పుడు కూడా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో వస్తుంది. మరి వెంకటగిరికి ముందర ఎందుకు వచ్చింది?
కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వచ్చింది. కానీ దాన్ని పోరాడి తీసుకువచ్చిన ఘనత జనార్దన్ రెడ్డి గారు. Indian Institute of Handloom Technology ఆ రోజుకి ఐదు ఉన్నాయి దేశంలో. ఆ రోజుగా వెంకటగిరికి వచ్చింది. వెంకటగిరికి ఎందుకు వచ్చింది? మంగళగిరి ఎందుకు పోలేదు, చీరాల కిందకు పోలేదు, ధర్మవరం ఎందుకు పోలేదు? పోరాడి తీసుకువచ్చింది జన జనార్దన్ రెడ్డి. ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఏ హయాంలో అయినా ఇప్పుడు అదే అందుకే చెప్తా ఉంటా, ఎవరు చేశారో మనసు పెట్టి చేస్తే పనులు జరుగుతాయి. ఘోషాసుపత్రి రాజా గారు ఎందుకు ఇక్కడ ప్రజలకు అవసరము, ప్రసూతి ఆసుపత్రిగా ఇది ఇక్కడ అవసరం అని చెప్పి గుర్తించి ఇక్కడ పెట్టారు. దాన్ని ఇప్పటికీ వారు తాతాలు ఆడుతుంటారు, దీన్ని ఎట్లా అభివృద్ధి చేయాలా, దీన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఇక్కడ ప్రజల కోసం ఇచ్చింది అని. మనసు ఉండాలా, మనసు రావాలి, మనసు ఒప్పాలా, అది తేడా. చేయడానికి ముందుకు రావాలి. నేను కాగితం ఇచ్చాను, అది బుట్టలో పడేశారు, అది కాదు జవాబు.